నెల్లూరు నగరంలోని గాంధీ బొమ్మ వద్ద తిరుపతిలో జరిగిన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ డిక్లరేషన్ సభను జనసేన నాయకులు గురుకుల కిషోర్ ఆధ్వర్యంలో పెద్ద ఎల్ఈడి స్క్రీన్ ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ ప్రసంగిస్తున్న సమయంలో ఓ అభిమాని స్క్రీన్ కు హారతి ఇవ్వడం అందరినీ ఆకట్టుకుంది. జనసేన నాయకులు మాట్లాడుతూ సనాతన ధర్మాన్ని అందరూ ఆరాధించుకుంటామని తెలిపారు. ఇస్లాం, క్రిస్టియన్, సిక్కులతో పాటు అన్య మతాలను గౌరవించాలన్నారు. సనాతన ధర్మంపై ఎవరు దాడి చేసినా, అపహాస్యం చేసినా ఖండించాల్సిన అవసరం ఉందన్నారు.
ప్రాంతాలు violated repeatedly. One should know. If you want to judge something, this would be my argument. It is not just about the Honorable ex-CM of the state. Never till today, I never pointed. He is the one, he is a perpetrator. I never said this. This is, I am on record. Even right now I'm saying, I'm not blaming him. But respecting each other is essential.
Mega bumper offer. Kavitha Bajaj electronics లో ఆఫర్లే ఆఫర్లు. విజయదశమిని పురస్కరించుకుని కవిత బజాజ్ ఎలక్ట్రానిక్స్ వారి మెగా బంపర్ ఆఫర్స్. మా దగ్గర ఏసీలు, వాషింగ్ మిషన్లు, టీవీలు, ఫ్రిజ్లు, ఫ్యాన్లు, గ్రైండర్లు, మిక్సీలు, రైస్ కుక్కర్లు వంటి ఎలక్ట్రానిక్ పరికరములు మా దగ్గర కొనుగోలు చేసిన కంపెనీ వస్తువులపై 10% డిస్కౌంట్ మరియు కంపెనీ గ్యారంటీతో ఇవ్వబడును. మా షాప్ నందు కస్టమర్ల సౌకర్యార్థం రుణ సౌకర్యాన్ని అందుబాటులోకి తేవడం జరిగింది. ప్రజలందరూ ఈ రుణ సౌకర్యాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాం. ప్రస్తుతం మా షాప్ నందు 5,000 రూపాయలు కొనుగోలుపై ప్రతి కొనుగోలుకు ఒక కూపన్ ఇవ్వడం జరుగుతుంది. కవిత బజాజ్ ఎలక్ట్రానిక్ షాప్ లో మొత్తం కూపన్లను డ్రా తీయడం జరుగుతుంది. మొదటి బహుమతి 43 ఇంచెస్ టీవీ, రెండవ బహుమతి 32 ఇంచెస్ టీవీ, మూడవ బహుమతి 24 ఇంచెస్ టీవీలు ఉచితంగా ఇవ్వబడును. ఈ బహుమతులు అక్టోబర్ 13వ తేదీ నాడు మా షాప్ వద్దనే బహుమతిదారులకు అందజేయడం జరుగుతుంది. సంప్రదించు ఫోన్ నంబర్లు 8639436276 మరియు 9959954018. ఇట్లు Kavitha Bajaj electronics, near Star Theatre, Kotha Kaluva, Narayanareddypeta, 1వ డివిజన్, నెల్లూరు.